హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాల గురించి షాకింగ్ నిర్ణయం అయితే ఒకటి తీసుకుంది. అదేంటి అంటే, గత ప్రభుత్వంలో అనర్హులుగా ఉండి వారు ఇళ్ల పట్టాలు పొందారు అని ఆ అనర్హులుగా ఉన్న వారి ఇళ్ల పట్టాలను తనిఖీ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి భూ పరిపాలన ప్రధాన కమిషనర్ గారైన జయలక్ష్మి గారు అన్ని జిల్లాల కలెక్టర్లకి ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ తనిఖీ అనేది గత పదిహేను రోజుల్లోగా తనిఖీ చేసి పూర్తి నివేదిక ఇవ్వాలి అని చెప్పేసి అన్ని జిల్లాల కలెక్టర్కి ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఆ జిల్లాల కలెక్టర్ గారు తగిన యాప్ అంటే పద్దెనిమిది రకాల ప్రశ్నలతో ఒక యాప్ అనేది రెడీ చేసి వారి వద్దకెళ్ళి వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్ని చూసి వీరు ఎలిజిబులా కాదా అనేది చెక్ చేసి వారి యొక్క సమాచారాన్ని ఆ యాప్లో పొందుపరచడం జరుగుతుంది. ఇటుకు వచ్చేసరికి లబ్ధిదారులకి నియామకాలు వచ్చేసరికి తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఇళ్ల పట్టాలు పొందిన వారికి అంతకుముందే ఇల్లు లేదా ఇళ్ల స్థలం కూడా ఉండకూడదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తే ఇంటి పట్టా రద్దు చేయడం జరుగుతుంది. అలాగే కారు లేదా నాలుగు చక్రాల వాహనం ఏదైనా కలిగి ఉంటే వారికి కూడా ఇంటి పట్టా అనేది రద్దు చేయడం జరుగుతుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మందికి లేదా ఇద్దరు ముగ్గురికి కానీ ఇంటి పట్టా అనేది రావడం జరిగింది, ఇవ్వడం జరిగింది. అలాంటి వారికి ఒకరి ఉంచి మిగతా వారికి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం ఇచ్చిన స్థలాన్ని అమ్మినా లేదా కొన్నా అట్లాంటి వారి దగ్గర గురించి కూడా ఈ పట్టా అనేది రద్దు చేయడం జరుగుతుంది. అలాగే అమ్మిన స్థలాన్ని వెంటనే వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. దయచేసి గమనించి మీరు మీ ఎవరైతే ఇంటి పట్టాలని పొందారో వారు మీ వద్దకు చెకింగ్ వచ్చినప్పుడు ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకో రెడీగా ఉంచుకొని లబ్ధిదారులు ఇచ్చిన సమాచారాన్ని బట్టి మీ ఇంటి పట్టాని రద్దు చేయాలా ఉంచాలనేది వచ్చిన ఆఫీసర్లు అనేది నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మొత్తం మీద ఇరవై రెండు లక్షల మందికి ఇంటి పట్టాలు జారీ చేయగా అందులో పదిహేను లక్షల మంది రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. మిగతా ఏడు లక్షల మంది వారి ఇంటి పట్టాలు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోలేదు. ఎందుకంటే వారికి ఇచ్చిన ఇంటి పట్టా అనేది అవి నివాసయోగ్యంగా లేనివి కారణంగా కానీ, లేకపోతే అవి కోర్టులో భూ సమస్యల వల్ల కోర్టులో ఉన్నాయి కానీ, లేకపోతే వేరే చోట ఉండటం వల్ల కానీ వారు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోలేదు. అలాంటి వారి కూడా వారి పట్టాలను కూడా తగిన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మళ్ళీ ఈ జగనన్న ఇల్లు పొందిన వాళ్ళందరిలో కూడా థర్టీ పర్సెంట్ అయితే ఇంటిని అమ్ముకోవడం జరిగింది. అలాంటి వారి దగ్గర నుంచి కూడా ఇంటి పట్టాలు అయితే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి దీనికి సంబంధించిన పేపర్ క్లిప్ అనేది డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇది ఎనిమిదో తారీఖున పేపర్లో కూడా రావడం జరిగింది. దయచేసి గమనించి మనం చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని దగ్గర మీ దగ్గర ఉంచుకొని చెక్కింగ్కి వచ్చినప్పుడు చూ అధికారులకు చూపించి మీ ఇంటి పట్టాని పదిలంగా ఉంచుకుంటారని చెప్పి భావిస్తున్నాం. ఓకే అండి, thank you.